ఇవాళ ఏందో ఇది మళ్ళా వర్షం వచ్చేటట్టుంది, విచిత్ర విచిత్రంగా ఉంది మొత్తం weather. చూద్దాం ఏమైందో. weather మొత్తం చాలా మొత్తం మబ్బులు కొంచెం తేడా ఉన్నాయి, నల్లా మబ్బులు వస్తున్నాయి అంటే వర్షం వచ్చే ఛాన్స్ ఉంది. ఇలా వర్షం వస్తుందని చెప్పారు, మరి ఏమైందో తెలియదు, చూద్దాం. ఈ వెదర్తో భయం ఇక్కడ. మీ పని కన్నా ఎక్కువ వర్క్ టెన్షన్లు ఉంటాయి, అన్ని టెన్షన్లు ఉంటాయి. కానీ ఇక్కడ ఒక స్టార్ట్ అయింది మాకు, నాకు ఒక్కనికి వెదర్తోనే బాధ. ఎప్పుడు ఏ టైంకి ఎట్లా ఉంటుందో, ఏ రకంగా చేంజ్ అవుతుందో ఎవరికి అర్థం కాదు. చెప్పినా చాలాసార్లు. టైం ఇప్పుడు కూడా ఈ టైంకి ఇట్లా అవుతున్నా, మళ్ళా కొంచెం నాకు ఏమవుతుంది చూడు, వర్షం అన్న పడుతుంది లేకపోతే నార్మల్ అన్న ఉంటుంది. అది కామనే కదా, దానిలో ఏముంది నువ్వు చెప్పింది అని అంటే చెప్పడానికి అయితే ఏం లేదు, కానీ డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు. ఎంత డిఫరెంట్ ఉంటే అంత మాకు అంత దూల తీరిపోతుంది అన్నట్టు. ఎందుకు అంటే అంతే ఇక, ఒకసారి హీట్ ఉంటుంది, ఒకసారి చల్లగా ఉంటుంది, ఒకసారి వర్షం వస్తుంది, ఇట్లా అట్లా అయ్యేసరికి బాడీ అనేది కొంచెం అడ్జస్ట్ అవ్వదు కదా. సో దానివల్ల అట్లా అది ముచ్చట. అయితే నేను ఇట్లా పెట్టి ఈ కెమెరా రికార్డ్ చేసేటప్పుడు ఇవాళ చెప్పినా కదా, ఇట్లా మీదికి పెట్టు మీదికి పెట్టు అన్నాడు. ఇటు వర్రో అని నేను అనుకున్నా, నేను అనుకున్నా మా డాడీ వాళ్ళ కంపెనీ అతను. అయితే ఏమన్నా అంటే నీ ఆ కంపెనీ కూడా కరెక్ట్గానే నీ సబ్స్క్రైబరు వాడు చెప్పిండు, ఓ మంచి వీడియో సగం సగం ఫేస్ వస్తుందట, ఫుల్గా పెట్టు అని అన్నాడట అని చెప్పినాడు. ఆ మనిషి ఇక్కడనే ఉన్నాడు, అది ఆ మనిషి వెనుకనే ఉండే. మళ్ళీ అంటాడని సపోర్ట్ భయం ఏం లేదు, కానీ అయితే కొంచెం ఏమవుతుందంటే కెమెరా ఇట్లనో ఇట్లనో కొంచెం ఇట్లా ఈ సైడ్లో ఇట్లా అయిపోయినట్టుంది. నైన్ కూడా కొంచెం అబ్జర్వ్ చేయాలి. అయితే సెల్ఫీ స్టిక్ అది ఉండేది అనుకుంటా, india లో ఉంది అనుకుంటా. చూద్దాం గింబల్ తర్వాత తీసుకునేది. ఇక్కడ ఒకటి చెప్పిన థీమో అని ఈ మైక్ తీసుకుంది కూడా దానిలోనే. సో కొంచెం మనీ అడ్జస్ట్ అయినప్పుడు మంచిది ఆర్డర్ చేసుకోవాలి, అది మంచిగా ఉంది. ఎందుకంటే మనకు కొన్ని చాలా ఉన్నాయి దానిలో ఆప్షన్స్. ఆటో సెన్సార్ అంటే మనం ఇట్లా కెమెరా ట్రాకింగ్ కూడా ఉంది అన్నట్టు, బాడీ ట్రాకింగ్ మనం ఎట్లా మూవ్ అవుతుంది అట్లా మూవ్ అవుతుంది అన్నట్టు. సో అట్లా ఉంటుంది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాం. కొంచెం మనీ అడ్జస్ట్ అయినప్పుడు కొంచెం కొంచెం మంచి మంచిగా తీసుకోవాలి. నేను అనుకున్నా కానీ అంత వేస్ట్ ఉంటే అనుకున్నా కానీ మన india లెక్క కాదు. చైనా ప్రోడక్ట్స్ మనకు దొరికినంత చిత్త ప్రోడక్ట్స్ అయితే కావు, మంచి నీట్ అండ్ క్లీన్గా మంచి వర్క్ అయ్యేటివి ఉన్నాయి.